జై శ్రీరామండి. అమెరికాలో గన్ కల్చర్ ఎప్పటి నుంచో పెరిగిపోయింది. అధికారులే గన్ కల్చర్ని ఆపుదాం అనుకున్నా మొన్న ట్రంప్ అత్యంత సన్నిహితుడైన అతన్ని ఎంత బాగా లేపి అవతలేశారు. ఇట్లాంటి కల్చర్ వద్దు, ఇట్లా ప్రవర్తనలు వద్దు అన్నాయని. అందుకని ఇవాళ గుజరాత్కి సంబంధించిన మహిళ స్టోర్లో ఉండగా ఈ దుండగుడు వచ్చినప్పుడు ఆవిడ డబ్బులు తీసేస్తాను, నువ్వు కంగారు పడకు, కాల్చొద్దు అంటే ఆవిడ మీదకి వెళ్ళి కాల్ చేశాడు పాపం. మన భారతదేశానికి సంబంధించిన ఆవిడ ఇవాళ గన్నుకు బలైంది. ఇండియన్స్ ఎక్కడున్నా చాలా సేఫ్గా, చాలా జాగ్రత్తగా ఉండండి. దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. గవర్నమెంటే మనని వద్దని వ్యతిరేకిస్తున్నప్పుడు అది అవకాశంగా ఆ ఊరు వాళ్ళు కూడా తీసుకుంటారు. కాబట్టి చాలా చాలా మెలకుగా ఉండాల్సిన టైం. ఇంకోటి, అక్కడున్న H-1B visa మనకి ఎవ్వరు, మనం కొత్తగా వెళ్ళాము మనకి రాదు అనుకుంటే ఏ పిల్లలు అప్సెట్ అవ్వమాకండి, ఇక్కడున్న తల్లిదండ్రులు కూడా అవ్వమాకండి. ఇవన్నీ మనకి ఆంధ్రాకి ఉపయోగపడే విషయాలు. ఇప్పటికైనా మనకి మంచి మంచి కంపెనీలు వచ్చి మనకి ఇండియా డెవలప్ అవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఖర్చులు తగ్గించుకున్నాం అనుకోండి, మనకు ఇక్కడ వచ్చే జీతాలు సరిపోతాయి. మనం ఎక్కడ లగ్జరీగా ఉన్నాం, ఇంతకు ముందులాగా మనం ఎందుకు ఉండలేకపోతున్నామంటే మనకు అన్ని రకాల సదుపాయాలు, పిల్లలు ఉద్యోగాలు చేయటాలు, లక్షల్లో జీతాలు, ఇవన్నీ వచ్చేసరికి మనకి ఏంటంటే లగ్జరీ లైఫ్గా బతకడం మనకు అలవాటైంది. పూర్వం రోజుల్లో అమ్మలు అమ్మమ్మలు అందరూ ఎంత ఉన్నవాళ్ళైనా ఎంతవరకు మనకు కావాలో, ఎంతవరకు అవసరమో అదే చేస్తున్నాం. రేపటి నుంచి ఇంకా అమెజాన్, గ్రేట్ ఇండియా సేల్లు, ఫ్లిప్కార్ట్లు, మింత్రాలు స్టార్ట్ అయిపోతే టప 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 మనకు కావాల్సినవన్నీ కొనేసుకుంటుంటాం. అందరం చేసే వీక్నెస్. కానీ మనకి ఇవన్నీ మనకి ఆ ఇంట్లో ఉపయోగపడుతుందంటేనే కొనండి, లేకపోతే బజార్ చెప్పులు వేసుకుని బజార్ వెళ్ళిపోయి మనకు కావాల్సింది మన ఇండియాలోనూ మంచిగా కూర్చుని కొనుక్కోండి, అంతే కదా. ఇవన్నీ ఈఎంఐలు పెట్టుకుని అమెరికాలో డబ్బు సంపాదిస్తూ ఈఎంఐలు పెట్టుకుని ఇక్కడ అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళు రేపొద్దున మనకి ఈ H-1B visa లేకపోతే $1,00,000 కట్టాలంటే మన ఏ కంపెనీ వాడు తీసుకోడు కదా. అప్పుడు మన పరిస్థితి ఏంటి అని ఆలోచించి దిగులు పడమాకండి. కావాలంటే ఆ ప్రాపర్టీని అమ్మి సేల్ చేసుకుని డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకోండి. ఫస్ట్ అది తృప్తి పడండి. తృప్తి అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకున్న దాంట్లో తృప్తి పడకుండా ఎక్కడో ఇంకా ఏదో సంపాదించాలి, ఏదో కొనేసుకోవాలి, ఏదో ఉంటే మనకి ఇంకా బుర్రలో ఎప్పుడు ఏదో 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 తిరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఈఎంఐల వల్లే మనుషులు ఎక్కువగా టెన్షన్కి గురవుతున్నారు. అవునంటారా కాదా? షేర్లలో డబ్బులు పెట్టడం, ఈఎంఐలు కట్టడం, ఈఎంఐలు కట్టే టయానికి మనకి ఉద్యోగం సరిగ్గా ఉంటుందా లేదా, ఈ H-1B visa కోసం మన కోసం $1,00,000 ఖర్చు పెట్టి కంపెనీలు తీసుకుంటాయి తీసుకోవా, ఇన్ని సమస్యలతో మీరు ఉంటున్నారు.
అందుకని ఖర్చులు చాలా పొదుపు చేసుకుంటూ చక్కగా ఇక్కడున్న అమ్మా నాన్న కూడా అక్కడున్న పిల్లలకి సపోర్ట్ ఇస్తూ ఏమి ఇబ్బంది కలగకుండా అక్కడి నుంచి జాగ్రత్తగా వచ్చేసి మన ఇండియాకి వచ్చిన తర్వాత గత తర్వాత 4-5 ఏళ్లలో ఇండియా ఎంత గొప్పగా డెవలప్ అవుతుందో మీరందరూ చూద్దురు. కానీ అదే కదా మనకు కావాల్సింది. అంతేగాని వాడి కాళ్ళు పట్టుకుని వాడిని బతిమాలుకుని బామాలుకుని మనం బతకాల్సిన అవసరం మనకు ఉందంటారా? లేదు కదా. మన ఇంట్లో ఉన్న మనం బ్రహ్మాండంగా బతకచ్చు, అంతేనా? మీరందరూ ఏమంటారు? ఈ గన్ కల్చర్ ఎక్కువ కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇండియన్స్ ముఖ్యంగా ఏ ప్లేస్కి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళకూడదో డిసైడ్ చేసుకుని మంచిగా ఉంటారని, టెన్షన్స్ ఎక్కువ తీసుకోకుండా ఉంటారని అనుకుంటున్నాను. ఓకేనా?